ముకుందా జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల 23 నుంచి 30 వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
ప్రముఖ దర్శకుడు Tarun Bhaskar తెలుగు ప్రేక్షకులు సుపరిచితులే. షార్ట్ ఫిల్మ్స్ నుంచి కెరీర్ స్టార్ట్ చేసి పెళ్లి చూపుల సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. మొదటి సినిమాతోనే అభిమానులను మెస్మరైజ్ చేసి టాలెంటెడ్ డైరెక్టర్గా నిరూపించుకున్నారు. తర్వాత విశ్వక్సేన్తో ఈ నగరానికి ఏమైంది మూవీ చేసి ఆడియన్స్ ని అలరించారు. రీసెంట్ గానే కీడాకోలా చిత్రంతో మరోసారి సక్సెస్ అందుకున్నారు. ప్రస్తుతం దర్శకుడుగానే కాకుండా నటుడిగా కూడా రాణిస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే Tarun Bhaskar పర్సనల్ విషయం గురించి మాత్రం గత కొద్ది రోజులుగా వార్తల్లో నిలుస్తున్నారు. ఓ టాలీవుడ్ హీరోయిన్తో ఆయన ప్రేమలో ఉన్నారంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ఆమెతోనే కలిసి ఉంటున్నారని, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారని సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలో లేటెస్ట్ గా Tarun Bhaskar Raju weds Rambai cinema pre release వేడుకకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తరుణ్ తన లవ్ స్టోరీ గురించి ఓపెన్ అయ్యారు. దీంతో ఆయన చేసిన కామెంట్స్ ఫుల్ వైరల్ గా మారాయి. ఈ మేరకు యాంకర్ ప్రశ్నిస్తూ, మీరు నిజ జీవితంలో చూసిన గ్రేట్ గ్రేట్ లవ్ స్టోరీ ఎవరిదైనా ఉందా అంటూ ప్రశ్నించారు. అందుకు Tarun Bhaskar సమాధానం చెప్తూ, నాదే అండి, నేను లవ్లో ఎంజాయ్ చేస్తున్నాను, త్వరలో మా ప్రేమే గ్రేట్ లవ్ స్టోరీ అవుతుందేమో అంటూ వ్యాఖ్యానించారు. వెంటనే యాంకర్ కూడా పేరు నాకు తెలుసు కానీ బయటకు చెప్పరంటూ నవ్వేసింది. దీంతో ఈ యంగ్ డైరెక్టర్ చేసిన కామెంట్స్ టాక్ ఆఫ్ the town గా మారాయి. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఇక గత కొద్ది రోజులుగా డైరెక్టర్ Tarun Bhaskar హీరోయిన్ ఈషా రెబ్బాతో ప్రేమలో ఉన్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం వీరిద్దరూ ఓం శాంతి శాంతి సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీ మలయాళంలో వచ్చిన జయ జయ హే సినిమాకు రీమేక్ సినిమాగా రానుంది. ఈ సినిమా షూటింగ్లోనే వీరి మధ్య ప్రేమ చిగురించిందంటున్నారు. దీపావళి పండుగ సందర్భంగా కూడా ఈషా తరుణ్ కలిసి కనిపించారు. అయితే ఇలా వీరి ప్రేమ గురించి వార్తలు వస్తున్నా ఇంకా ఈ జంట స్పందించలేదు. Tarun Bhaskar, ఈషా ఇద్దరు వరంగల్ జిల్లాకు చెందినవారు కావడం ఈ వార్తలకు మరింత బలం చేకూరుస్తోంది.